ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారో, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి పరిపాలన అందించారో ప్రజలకి, ఇప్పుడు ఆ పరిపాలనను తెలుగుదేశం పార్టీ మళ్ళీ ప్రజలకు గుర్తు చేసేలా తన పాలన చేస్తుందా? ఇదే ఒక చర్చ. అవునని అంటున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇప్పుడు Chandrababu గారి పాలన చూస్తుంటే అప్పుడు Jagan పాలన గుర్తొస్తుందట, ఇప్పుడు Chandrababu గారు తీసుకున్న నిర్ణయాలు చూస్తూ ఉంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలు కనిపిస్తున్నాయట. ఇక్కడ ప్రధానంగా అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి తరహా రాజకీయం చేశారో ఇప్పుడు Chandrababu గారు కూడా ఆ తరహా రాజకీయమే చేస్తున్నారు. అప్పుడు అధికారంలో రాగానే అన్నా క్యాంటీన్లు ఎత్తేశారు, అలాగే రాజధాని మార్చేస్తామని ప్రకటించారు. Chandrababu హయాంలో నిర్మించిన అప్పట్లో ప్రజావేదికను కూడా కూల్చేశారు జగన్మోహన్ రెడ్డి. అలాగే ఎన్నో పథకాలు అప్పట్లో బాబు గారి పేరు మీద ఉన్న పథకాలను ఎత్తేశారు. అప్పట్లో ప్రజలు వీటిని తీసేసినా పెద్దగా పట్టించుకోలేదు. దీంతో Chandrababu అప్పుడు స్వయంగా రంగంలో దిగారు. ప్రజలు ఏ విషయాలైతే మర్చిపోయారో, మర్చిపోయేలా వైసీపీ చేస్తోందో అలాంటి వాటినే తట్టి లేపారు. ఇప్పుడు ప్రజలు కూడా విస్తృతంగా వాటిని తీసుకెళ్లి ప్రజల్లోకి తీసుకెళ్లి తమ పేరును తమ ప్రభుత్వంలో చేసిన వాటిని నిలబెట్టుకునే ప్రయత్నం అయితే చేశారు. అయితే ఇప్పుడు వైసీపీ పేరు ప్రజల మధ్య వినిపించకూడదు అని కూటమి ప్రభుత్వంలోని పార్టీ నేతలు చెబుతున్నా ప్రస్తుతం అయితే మాత్రం చేస్తున్న చర్యల కారణంగా వైసీపీని ఎవరూ మర్చిపోయేలా కనిపించట్లేదు. Jagan ఎప్పటికీ గుర్తు చేస్తూనే ఉన్నారు. తాజాగా ప్రతిష్టాత్మకమైన ఎన్నికల హామీ తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రభుత్వం కొన్ని లీకులు ఇచ్చింది. ఈ పథకాన్ని ఎవరెవరికి వర్తింపు చేయాలని భావిస్తుంది అనేది కూడా పేర్కొంది. అయితే ఈ సమాచారంలో పేర్కొన్న వివరాలను బట్టి చూస్తే Jagan హయాంలో అమలు చేసిన అమ్మఒడి పథకానికి పెట్టిన నిబంధనలే ఇక్కడ కీలకం. అప్పట్లో ఈ నిబంధనలు తోసిపుచ్చి తాము వస్తే అందరికీ ఈ పథకాన్ని అమలు చేస్తాము అని చెప్పి కూటమి నేతలు చెప్పారు. ఇప్పుడు మళ్ళీ Jagan పెట్టిన నిబంధనల ప్రకారమే ఈ పథకాన్ని అమలు చేస్తాము అని చెప్పడంతో Jagan పేరును ప్రజలు మర్చిపోకుండా చేస్తున్నారు అనే వాదన అయితే వినిపిస్తోంది. అంటే ఎవరైనా అదే నిబంధనలు పాటించాలి. ఇప్పుడు రేషన్ కార్డులు లేదంటే ఉచిత బియ్యం ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం సంబంధించి కొన్ని నిబంధనలు ఉన్నాయి, కానీ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ పెట్టుకుంది. కేంద్ర నిబంధనల ప్రకారం ఎంతమందికి రేషన్ కార్డులు ఉండాలి, రాష్ట్ర ప్రభుత్వం ఎంతమందికి రేషన్ కార్డులు ఇచ్చి ఎంతమందికి రేషన్ బియ్యం ఇస్తుంది. అయితే ఇక్కడ ఇదే ఈ మిగిలిన సంక్షేమ పథకాల విషయంలో కూడా ఇప్పుడు ప్రధానంగా తల్లికి వందనం పథకం అమలు కాబోతుంది. ఈ పథకానికి సంబంధించి ఆ కీలక అప్డేట్ ఏంటి? ఎనభై ఒక్క లక్షల మంది విద్యార్థులకు గాను అరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఆరు లక్షల మందికి మాత్రమే ఈ పథకాన్ని పథకానికి అర్హులుగా విద్యాశాఖ తేల్చింది. తెల్ల రేషన్ కార్డు లేనివారు, అలాగే మూడు వందల యూనిట్ల విద్యుత్ వినియోగించే వారిని, అలాగే కారు కలిగి ఉన్నవారిని, అర్బన్ ప్రాంతంలో వెయ్యి చదరపు అడుగులు కలిగి ఉన్నవారికి ఈ పథకాలు అందవు. అంటే ఈ పథకానికి అనర్హులు వాళ్ళందరూ కూడా. Jagan హయాంలో కూడా ఇవే నిబంధనలు పెట్టారు కదా, ఇప్పుడు కూటమి కూడా ఇవే పాటిస్తుంది. ఇక Chandrababu కి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి పాలనకి పెద్ద తేడా ఏముంది? ఆయన ఏం చేస్తారు ఇప్పుడు? ఇప్పుడు అంతకుమించి మెరుగైన పాలన అంటే అంటే ఇక్కడ ఇదే మళ్ళీ ఇలాంటి ఏమంటారంటే అనర్హుల్ని అర్హులకి ఎలా గుర్తిస్తాము అంటారు.
కరెక్టే. కాకపోతే ఇక్కడ అర్హులు అనర్హులు అనే దానికి సంబంధించిన కొలమానం ఏవైతే ఉన్నాయో, నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిలో వీళ్ళన్నా మార్పు తీసుకొస్తారేమో అని అందరూ ఆశపడ్డారు. సేమ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే ఇంకేముంది, కొత్తగా ఎవరికి రావు, ఇంకా చాలా మందికి పోతాయి పథకాలు.